హాయ్ అండి, నమస్తే, welcome to my channel. మళ్ళీ మీ ముందుకు ఒక మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్తో వచ్చానండి. స్టార్టింగ్ ఏంటా చూపిస్తుంది అనుకున్న homemade సోప్స్ అండి. నేను ఇవి ఇంట్లోనే తయారు చేశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు సాధారణంగా అక్కడ టిఫిన్ చేయడానికి కూడా మామూలు వాటర్తో వాష్ చేసుకుంటారంటండి. సోప్స్ ఉన్న చాలా వరకు అందరూ ముట్టుకుంటారు కాబట్టి వాళ్ళ కోసం చాలా స్పెషల్గా తయారు చేసిన సోపులు అవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం రెగ్యులర్గా soap use చేసినప్పుడు అవి కొంచెం చిన్నగా అయినప్పుడు వాటిని పక్కన పెట్టేస్తాం. అలా కాకుండా కొత్త సోప్స్కి వాటిని అంటించామంటే మంచిగా అంటిపోద్దండి. మా పిల్లలైతే అలా అంటించారు. దాని పక్కనే కాదండి, అందరి పిల్లలు అంతే. సోప్ చిన్నగా అయిందంటే దాన్ని పక్క తీసి పడేసి కొత్త సోప్ తీసుకోవాలన్న ఆనందంలో ఉంటారు. ఇంకొక సూపర్ రెమెడీ వచ్చి ఇందులోనే వేపాకు అండి. వేపాకు చాలా మంచిది. మన స్కిన్ మీద ఏమన్నా ర్యాషెస్ కానీ ఇచ్చింగ్స్ వచ్చినప్పుడు వేపాకుని చాలా వరకు మనం పేస్ట్ చేసి రాసుకున్నామంటే ఇచ్చింగ్ అన్నది కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. వేపాకుని తీసుకుని శుభ్రంగా ఎండబెట్టి దాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోండి. ఇప్పుడు ఈ సోప్ ముక్కల్ని నా దగ్గర సంతూరే ఉందండి, మేము ఎక్కువ రెగ్యులర్గా సంతూరే వాడతాము. మీ దగ్గర ఏ సోప్ ఉన్నా సరే ఇలా వాటిని చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనము దీన్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనకి ఈజీగా అవుతుంది. ఇప్పుడు సోప్స్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. మీ దగ్గర ఏ సోప్స్ ఉన్నా సరే ప్రతి ఏ సోప్నైనా వేస్ట్గా పడేయకుండా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోండి. ఒక బౌల్, పెద్ద బౌల్ పెట్టుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని లోపల ఒక స్టాండ్ పెట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు దాని మీద ఒక బౌల్ పెట్టుకొని బాయిలింగ్ మెథడ్ అనమాట. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న సోప్ ముక్కల్ని వేసేసి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని దాన్ని మంచిగా కరగనివ్వండి. కరగడానికి మినిమమ్ చాలా టైం పడుతుందండి, ఒక 1 అవర్ 2 అవర్స్ పడుతుంది. మనం కొంచెం ఓపికగా ఉండాలి. అది కరిగే లోపల ఇలాంటి మనం సిరప్ బాటిల్స్ కొన్నప్పుడు ఇలాంటి డక్కలెన్స్ ఇస్తారు కదండి. ఆ డక్కలెన్స్ని మూతల్ని నేను 2 మూతలు తీసుకున్నాను. మా ఇంట్లో చిన్న బాక్స్ ఉంటే అదొకటి తీసుకున్నాను. వ్యాజ్లైన్ తీసుకుని మొత్తం అప్లై చేసేసుకోండి. 2 3 నేను మూడింటికి ఫుల్గా అప్లై చేసేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా అప్లై చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు వేపాకును కూడా మెత్తగా పొడి చేసుకున్నానండి, చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఇదిగో సోప్ అన్నది కొంచెం కొంచెం కరుగుతుందండి, కొంచెం టైం ఎక్కువే పడుతుంది. నేను డబుల్ బాయిలింగ్ మెథడ్ చేశాను. ఒకవేళ మీకు ఇలా కాకపోతే డైరెక్ట్ దీన్ని స్టవ్ మీద పెట్టినా బాగానే ఉంటుంది. కొంచెం సోప్ కరిగినప్పటికీ నేను ఒక స్పూన్ వేపాకు పొడి వేసానండి.
వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు కూడా హ్యాండ్స్ అన్నవి మంచి స్మెల్ వస్తుంది. అలాగే వాళ్ళ చేతిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే, ఇచ్చింగ్స్ ఉన్నా సరే, చాలామంది పిల్లలకి స్కిన్ అన్నది కొంచెం పొరలు పొరలు లెగుస్తుంది, అది కూడా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం డెటాల్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇలా మిక్స్ చేసుకుని డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే కొంచెం సిమ్లో పెట్టుకుని స్లోగా కుక్ చేసుకోవాలి. మన ఈ వాటర్కి సోప్ నాకు ఇంకా డబల్ బాయిలింగ్ మెథడ్ వేస్ట్ అనిపించిందండి. డైరెక్ట్గా అయితే స్టవ్ మీద పెట్టేశాను. స్టవ్ మీద పెట్టిన తర్వాత మీరు కంటిన్యూషన్గా తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పడం వల్ల ఏంటంటే మసులుతున్నప్పుడు సోప్ అన్నది చాలా ఈజీగా కరుగుద్ది. ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే తిప్పుతూనే ఉన్నానండి కంటిన్యూషన్గా, ఎక్కడైతే బ్రేక్ రాలేదు. ఇలా కొంచెం కొంచెం తిప్పుతూ ఉండగా ఇంకా మనకి సోప్ అన్నది మన సోప్ లిక్విడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కాకుండా మీరు కొంచెం పల్చగా ఉన్నప్పుడు దించేసుకోండి. నేను కొంచెం గట్టిగా అయినప్పుడు దించడం వల్ల నేను ఇది కొంచెం చల్లారినప్పటికి ఇంకా గట్టిగా అయిపోయిందండి. నేను బాక్సుల్లో వేసినప్పుడు అసలు బాక్సుల్లోకి అవ్వలేదు. మీరు అలా కాకుండా కొంచెం వాటర్గా ఉన్నప్పుడు దించేసుకోండి, ఎందుకంటే చల్లారినప్పటికీ కొంచెం స్ట్రాంగ్ అవుతుంది. ఇప్పుడు ఇది మరీ గట్టిగా అయిపోయింది కాబట్టి నేను బాక్సుల్లో వేసినప్పుడు కూడా కొంచెం దాన్ని పైన ఫిల్ చేసిన తర్వాత వాటర్తో కొంచెం తడుపుకుని చేయి పైన ఫినిషింగ్ ఇచ్చానండి. ఇలా ఒకసారి ట్యాప్ చేసిన తర్వాత ఇప్పుడు వేసుకున్న అన్నిటిని ఒక 5 అవర్స్ అయితే ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న సోప్స్ని ఒక 5 అవర్స్ అయితే ఎండలో పెట్టుకోండి. ఇలా ఎండలో పెట్టుకోవడం వల్ల సోప్ అన్నది మంచిగా అయ్యి సోప్ షేప్ అన్నది చాలా బాగా వస్తుంది. నాకు కొంచెం ఫినిషింగ్ అన్నది చెప్పాను కదండి, నాది కొంచెం గట్టిగా అయిపోయిందని, అందుకే ఫింగర్ని కొంచెం తడుపుకొని పైన దాన్ని గట్టిగా నొక్కుతున్నాను అనమాట. ఇప్పుడు సోప్స్ అన్నీ రెడీ అయిపోయింది. మిగిలిన దాన్ని సోప్ బాక్స్లో వేసాను. మీరు ఇలా కాకుండా డెటాల్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఈ లిక్విడ్ని ఆ బాటిల్స్లో వేసుకున్నా సరే బాగుంటుంది. కానీ పిల్లలు ఎక్కువగా యూస్ చేస్తారు కాబట్టి అది తొందరగా అవగొట్టేస్తారు. అలా కాకుండా ఇలా సోప్ అన్నప్పటికీ కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది, ఏదైనా పర్వాలేదు. నాకైతే 4 బాక్స్ అయితే అయినాయండి. ఈ బాక్స్ని నేను ఒక 5 అవర్స్ అయితే ఎండలో అయితే పెట్టుకున్నాను. ఎండలో పెట్టుకున్న తర్వాత మీకు నెక్స్ట్ డే చూపిస్తున్నానండి. చూసారా ఎంత మంచిగా ఎండిపోయి. ఇప్పుడు మనం వాటిని తీసుకుని సైడ్లో జస్ట్ ఇలా నొక్కామంటే సోప్ అన్నది చాలా ఈజీగా వస్తుందండి. ఇక చూసారా మంచిగా ఇలా మ్యాష్ చేసామంటే వచ్చేస్తుంది. ఈ బాక్స్ని కూడా సైడ్ని ఇలా ఇలా నొక్కాను, నొక్కగానే ఇలా కొట్టగానే ఎంత బాగా వచ్చింది చూసారా. హ్యాండ్ వాష్కి, అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, స్కూల్ నుంచి రాగానే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇందులో వేపాకు వేసాను కాబట్టి పిల్లల స్కిన్కి కూడా ఎలాంటి ఇన్ఫెక్షన్స్, ర్యాషెస్ అయితే రావండి, చాలా మంచిది. చూసారా ఎంత చిన్నగా ఉంది ఈ బాక్స్ని. ఇప్పుడు అక్కడ గ్రీన్ కలర్ బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్లో పెట్టేసి మా బాబుకి స్కూల్కి అయితే పంపించేస్తాను. తను వాష్రూమ్కి వెళ్ళినప్పుడు, తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసే ముందు హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు దాన్ని నీట్గా సోప్తో కడిగేసుకుని మళ్ళీ ఆ సోప్ని ఆ బాక్స్లో పెట్టేసి మూత పెట్టుకుని ప్రతిరోజు కేర్ఫుల్గా తెచ్చేసుకుంటారండి. ఇప్పుడు నేను దాన్ని మీకు క్లీన్ ఒకసారి వాష్ చేసి కూడా చూపిస్తున్నా. ఎంత మంచి నురగొస్తుందంటే స్మెల్ కూడా చాలా బాగుందండి. నచ్చితే అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఎక్కువగా పిల్లలకైతే బాగా యూజ్ అవుతుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే ఇలాంటి పెట్టి పంపించడమే మంచిదండి. ఎక్కువగా సోప్ చూసారా ఎంత మంచి నురుగొస్తుందో, స్మెల్ కూడా చాలా బాగుందండి. మిగిలిపోయిన సోప్ ముక్కల్ని మీరు ఎప్పుడూ పడేయకుండా ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేయండి. ఒకవేళ మీరు దీంట్లో లెమన్ కలుపుకున్న ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుందండి. ఈ సోప్ ముక్కల్ని అయితే నేను మంచిగా అయిపోయింది. నేను వీటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి ప్రతిరోజు పిల్లలకి స్కూల్కి అయితే పంపిస్తానండి. వాళ్ళు ఎక్కువగా తినే ముందు, తిన్న తర్వాత కూడా, ఇంటికి వచ్చిన తర్వాత కూడా డెటాల్ యూస్ చేయడం కూడా చాలా వరకు స్టాప్ చేసేసి ఈ సోప్స్నే వాడడానికి ఇష్టపడుతున్నారండి. అంత మంచిగా అయితే నచ్చినాయి పిల్లలకు కూడా. మా పాప అయితే హ్యాండ్ వాష్ అన్నది ఒక 4-5 డేస్లోనే అవగొట్టేస్తుందండి. అస్తమాను దాన్ని రుద్దుతానే ఉంటుంది చేతులకి. అలాంటి పిల్లలకైతే ఇలాంటి సోప్స్ అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇవి రుద్దికోలే వాళ్ళకి యాస్ట్ వస్తుంది కానీ కరగవు. ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో కానీ నచ్చిందంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మేము. Thanks for watching.